పెద్దపల్లి జిల్లా ఓదెల మండలంలోని పిట్టల ఎల్లయ్యపల్లెలో ఎమ్మెల్యే విజయరమణారావు పర్యటించారు. ఈ సందర్భంగా గ్రామంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. గ్రామ పంచాయతీకి రెండు గుంటల భూమిని విరాళంగా ఇచ్చిన సర్పంచ్ సరిత రవికుమార్ ను ఎమ్మెల్యే అభినందించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భవిష్యత్తులో పిట్టల ఎల్లయ్యపల్లిలో జరగబోయే అభివృద్ధికి తన వంతు సహకారం ఎల్లవేళలా ఉంటుందన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ప్రారంభం కానున్న ప్రజాపాలనలో ప్రజలు ఆరు గ్యారంటీలకు సంబంధించి రైతు భరోసా, మహాలక్ష్మి, ఇందిరమ్మ ఇల్లు, గృహజ్యోతి, చేయూత పథకాలకు సంబంధించిన దరఖాస్తులను అర్హులైన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు.
గ్రామ పంచాయత్ బిల్డింగ్ శంకుస్థాపన కార్యక్రమం ఎస్డిఎఫ్ నిధులతోని పది లక్షల సీసీ రోడ్డు ప్రారంభోత్సవ కార్యక్రమం. ఎమ్మెల్యే అయిన తర్వాత ఇరవై మూడు రోజుల మనం ఫస్ట్ శంకుస్థాపన కార్యక్రమాన్ని మరి ఈ గ్రామం నుండే స్టార్ట్ చేసినాం. ఇవన్నీ ఎమ్మెల్యే మిగిలిపోయినటువంటి సీసీ రోడ్లు ఉన్నాయో ఆ సీసీ రోడ్లన్నీ కూడా రాబోయే ఐదు సంవత్సరాల వంద శాతం పూర్తి చేసే బాధ్యత నాది. మూడు నెలల గ్రామ పంచాయతీ బిల్డింగ్ నిర్మాణం అయిపోవాలి. మళ్ళీ మనం నాలుగో నెలల దాన్ని ప్రారంభోత్సవం పెట్టుకోవాలి. నువ్వు ఆ దిశగా దాని పనులు వేగవంతం చేయాలని చెప్పి వాటి ఇంటింటికి విద్య అనేటువంటి కార్యక్రమం జరిగినప్పుడు గ్రామాలలో చాలా మంది చెప్పారు. ప్రధానంగా ఏంటంటే ఒకటి రేషన్ కార్డు. ఎందుకంటే గత ప్రభుత్వం పదేళ్ళ నుంచి రేషన్ కార్డు ఇవ్వలే. దాంతో చాలామంది పదేళ్ల కింద నుండి పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లలై వాళ్ళకి ఏమైనా ఇబ్బంది వస్తే ప్రభుత్వ పథకం ఏది రావాలన్నా, ఆరోగ్యశ్రీ కూడా వర్తించాలన్నా తప్పకుండా అది రేషన్ కార్డు లింక్ ఉంది కాబట్టి ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి రేపటి నుండే గ్రామ సభలు ప్రారంభమవుతూ ఉన్నాయి. గ్రామ సభలల్లో మీరు తప్పకుండా ఆరు గ్యారెంటీలల్లా ఒకటి రాజీవ్ ఆరోగ్యశ్రీ, ఒకటి మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్ ప్రయాణం, ఇవి అమలవుతూ ఉన్నాయి. మిగతా ఏవైతే గ్యారెంటీలకు సంబంధించి ప్రభుత్వం ఇచ్చేటువంటి గైడ్లైన్స్ ఏవైతే ఉంటాయో అవి తూచ తప్పకుండా పాటించి మీరు ఏది కావాలన్నా ఒకటే దరఖాస్తులా పెట్టుకునేటువంటి వెసులుబాటును ప్రభుత్వం కల్పించింది.